చిట్యాల ఈశ్వరయ్య అనే నేను
Telangana teachers union
Telangana teachers union
జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా
జిల్లా ప్రధాన కార్యదర్శి
జిల్లా అధ్యక్షుడిగా
సంఘ నియమావళికి ఉద్దేశించిన లక్ష్యములకు
సంఘ నియమావళికి ఉద్దేశించిన లక్ష్యములకు కట్టుబడి ఉంటూ ఎలాంటి రాగద్వేషాలు గాని పక్షపాతం గాని లేకుండా దృష్టికి వచ్చిన లేదా తీసుకువచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించడానికి శక్తి మేరకు ప్రయత్నిస్తానని సంఘంచే అప్పగించబడిన బాధ్యతల పట్ల నిబద్ధత కలిగి ఉంటానని వృత్తి ధర్మాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహించదననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కట్టుబడి ఉంటూ ఎలాంటి రాగద్వేషాలు గాని పక్షపాతం గాని లేకుండా దృష్టికి వచ్చిన లేదా తీసుకువచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించడానికి శక్తి మేరకు ప్రయత్నిస్తానని సంఘంచే అప్పగించబడిన బాధ్యతల పట్ల నిబద్ధత కలిగి ఉంటానని వృత్తి ధర్మాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహించదననియు దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై టీటీ.
జై టీటీ.